I never really know what's going on. Look at me sometimes like
Hi guys, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి రాఖీ రోజు వీడియో. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా. నేనైతే హాఫ్ శారీ కట్టుకున్నాను అనమాట. అందరికీ పేరు పేరున హ్యాపీ రక్షాబంధన్ నా బ్రదర్స్ అందరికీ. సో నేను కార్తీక్ అవుటింగ్కి వెళ్తున్నాము. ఆఫ్టర్ లాంగ్ డేస్ తర్వాత అవుటింగ్కి అయితే వెళ్తున్నాము. అంటే ఇంట్లోకి కొన్ని గ్రాసరీస్ కావాలని తీసుకువెళ్తున్నాడు అనమాట. మ్యాక్సిమం బయటకు వెళ్ళమైనా టైం కూడా ఉండదు అనుకోండి. ఎక్కువేం హంగామాగా రెడీ అవ్వలేదు. ఇక్కడ నేను టూ ఇయర్ రింగ్స్ అయితే పేరప్ చేశాను. వీటిలో ఏ ఇయర్ రింగ్స్ సెట్ అయ్యాయో కామెంట్ చేయండి. నాకైతే ఆ వైట్ స్టోన్స్ ఇయర్ రింగ్సే బాగా సెట్ అయ్యాయి అనిపించింది. సో అందుకని అవే ఉంచుకున్నాను. ఒక బ్రాస్లెట్ అయితే వేసుకున్నాను. ఇంకా నేను కార్తీక్ అయితే బయటకు వెళ్ళాము. రాఖీలు ఇంకా ఇంట్లో కావాల్సినవి కొనుక్కొని వద్దామని. ఇంకా ఎండలు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడో తీసుకెళ్తాడు కార్తీక్ అవుటింగ్కి. అలాంటప్పుడే వర్షం కానీ ఇలా ఎండలు కానీ ఉంటూ ఉంటాయి అన్నమాట. వెళ్ళక వెళ్ళక వెళ్తున్నాం బయటికి. సో ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆఫ్టర్ లాంగ్ డేస్ తర్వాత పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను. చాలా మంత్స్ అవుతుందన్నమాట. ఊర్లో ఎక్కువగా పెట్టుకునేదాన్ని, మరి ఇక్కడైతే పెట్టుకోవడం మానేశాను. సో నేనైతే హాఫ్ మోర్ తీసుకున్నాను ఫ్లవర్స్. హాఫ్ సారీ మీదకి శారీస్ మీదకి ఫ్లవర్స్ చాలా బాగుంటాయి కదా. సో రాఖీ రోజు స్పెషల్గా పాయసం చేద్దామని మిల్క్ మేడ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ ఒక రోజ్ ఫ్లవర్ ఇమ్మంటే ఏ ఫ్లవర్స్ ఇవ్వమమ్మా, మరి నువ్వు కొన్నిదే చిన్నదండ, ఇంకా దానికి ఫ్లవర్ ఇస్తామంటూ ఆమె కొంచెం సీరియస్ అయ్యింది. ఇంకా ఫ్లవర్స్ విషయంలో మనం ఎక్కువ బేరం కూడా ఆడకూడదని వచ్చేసాము. ఇంకా ఇంట్లోకి కొన్ని గ్రాసరీస్ కావాలని సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. అస్సలు ఎప్పుడు వెళ్ళము, ఫస్ట్ టైం అనమాట సూపర్ మార్కెట్కి వెళ్ళడం. అప్పుడు ఎప్పుడో డీమార్ట్కి వెళ్ళాము, అక్కడికి కూడా వెళ్ళడం మానేసాము. ఎందుకంటే ఆ ఛార్జీలు అవి అక్కడికే వస్తున్నాయి. సో అందుకని చెప్పి వెళ్ళడం మానేసాము. ఇంకా డ్రై ఫ్రూట్స్ కొన్ని తీసుకున్నాము నిత్య కోసమని. చూసారా ఎండలు ఎంత ఉన్నాయో, నేనైతే నడవలేకపోయాను. ఇదంతా అప్పు అనమాట, ఎక్కలేక చచ్చాను నేనైతే. ఇంకా ఇంటికి రాగానే నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి ఏమేమి తీసుకున్నానో మీకు చూపిద్దామని సిట్టింగ్ అయితే వేసేసాను. ఆ dry fruits only hundred rupees అనమాట. ఇంకా సేమియాలు, ఇంకా నిత్యాకి రాఖీ ఒకటి కొన్నాము. ఇంకొక రాఖీ వాళ్ళ చెల్లి పంపించింది అనమాట ఊరు నుంచి. ఇంకా నేనైతే పాయసం చేద్దామని రెడీ అవుతున్నా. ఇంకా పాయసం సంగతి మీకు అందరికీ తెలిసిందే కదా. ఇంకా నాకైతే చాలామంది అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నారు, బట్ ఎవరు అవైలబుల్గా లేరనమాట. సో నాకైతే చాలా చాలా బాధ అనిపించింది. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను కదా. నాకు ఒక విషయం తెలియక అడుగుతున్నాను, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. యాక్చువల్గా రాఖీలు కట్టడానికి మనం బ్రదర్స్ దగ్గరికి వెళ్ళాలా, బ్రదర్సే మన దగ్గరికి రావాలా? నాకైతే తెలీదు. అంతమంది బ్రదర్స్ ఉన్నారు కదా, నా కోసం ఇక్కడికి వచ్చినా బాగున్నే అనిపించింది. బట్ ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఒకసారి కార్తిక్ని నన్ను మా ఊరు నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. అప్పుడు బ్రదర్స్ అందరికీ రాఖీలు కట్టేశాను.
అదే లాస్ట్ అనమాట ఊర్లో మా బ్రదర్స్ అందరికీ రాఖీలు కట్టడం. ఇంకా లాస్ట్ ఇయర్ కిషోర్ని రాఖీ ఫెస్టివల్కి రమ్మంటే రాలేదు, నిత్య బర్త్డేకి వచ్చాడు. సో అప్పుడైతే రాఖీ కట్టేశాను. ఇంకా మా పాయసం అయితే రెడీ అయిపోయింది. బౌల్స్లోకి అయితే సర్వ్ చేసేసా. ఫస్ట్ టైం చాలా బాగా వచ్చింది, కాకపోతే కొంచెం పలచగా వచ్చేసింది. మిల్క్ మేడ్ వేసినా సరే మిల్క్ మేడ్ వేసిన తర్వాత చాలా ఎక్కువ టైం అలా ఉంచేసేయాలంట. ఇంకా నాకు అసలే గాబరు కదా, అందులోకి ఆకలి ఒకటి వేసేస్తుందని వేసేసాను అనమాట. నా బ్రదర్స్ అందరినీ నేను చాలా చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ చాలా ఎఫెక్షన్గా ఉండేవారు, అందరున్న చాలా ప్రేమగా చూసుకునేవారు. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ ఎవరి లైఫ్లో వాళ్ళు అయిపోయి అయినా సరే అప్పుడున్న ప్రేమలు ఆప్యాయతలు ఇప్పుడు ఎక్కడున్నాయండి, అన్నీ కరువైపోతున్నాయి కదా. మిస్టర్ పర్ఫెక్ట్ ఏదో సినిమా నాకు అంత ఐడియా లేదు కానీ అందులో ఒక పాట ఉంటుంది కదా, సో ఆ పాట ప్రకారమే ఇప్పుడు అందరి లైఫ్లు బిజీ బిజీగా ఉన్నాయి, ల్యాప్టాప్లతో ఫోన్లతో. అవన్నీ కాసేపు పక్కన పెట్టేసేయండి. ఇంకా కార్తీక్కి నిత్య, నిత్యకి కార్తీక్ రాఖీలు అయితే కట్టేసుకున్నారు. ఇంకా నిత్యకి కార్తీక్ తినిపిస్తున్నాడు, తనేమో లాగేసుకుంటుంది, నేను తింటా నేను తింటా అంటూ. సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి.